Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మన ఛానల్లో మన బ్లౌజ్ వెనుక కానీ లేదంటే ఫ్రాక్స్ కానీ మనం బో ఇలా కుట్టుకుంటాం కదా, బో మోడల్ అది ఎలా కుట్టాలో తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే నేనైతే 8 into 8 inches తోటి ఒక క్లాత్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. పొడవు 8 అండ్ వెడల్పు కూడా 8 ఉండేటట్టు. మీకు ఇది పెద్దగా పెద్దగా కనిపిస్తే మీరు 6, 7, 4 ఎంతైనా సరే మీకు ఎంత కుడితే బాగుంటుంది అనిపిస్తే అంత అయితే మీరు తీసుకోండి. నేనైతే 8 ఇంచుల పొడవు అండ్ 8 ఇంచుల వెడల్పుతో ఇలా అయితే ఒక మన శారీ క్లాత్ ఉంది. నేను శారీ బ్లౌజ్కి అయితే పెడుతున్నాను, అందుకే శారీ క్లాత్ అదే బ్లౌజ్ క్లాత్ మాత్రమే కట్ చేసుకున్నాను. మీరు వేరేది కూడా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. పొడవు వెడల్పు కూడా మీ ఇష్టం ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేనైతే 8 into 8 cloth cut చేశాను. చూడండి, ఇలా పాదం వెడల్పున ఒక వైపు అయితే ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అయితే మనం దీన్ని చూడండి, మనం పూర్తిగా స్టిచ్ వేసుకుంటే మనం మధ్యలో మిడిల్లో అయితే కట్టేయాలి, లేదంటే సగం ఇలా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మిడిల్ పార్ట్లో కొంచెం స్టిచ్ వేయకుండా ఉంటే మనం రివర్స్ అయితే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేనైతే మొత్తం స్టిచ్ చేశాను కట్ చేసుకున్నామని. ఒకవేళ మీరైతే మిడిల్లో అయితే ఖాళీగా ఉంచి మళ్ళీ ఇటైతే స్టిచ్ చేసుకోండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా సెంటర్కి అయితే మరి మీరు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఎలా ఉందో అలా ఇలా ఇలా మడిచి ఇటు సైడ్ అండ్ ఇటు సైడ్ అయితే ఇలా కుట్టుకోండి. ఇలా కుట్టుకుంటే మనకైతే బో అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇటు ఇటు ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి, మనం ఈ మిడిల్ పార్ట్ ఉంది కదా, దీన్ని అయితే రివర్స్ తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు మనం ఇలా ఉల్టా కుట్టుకున్నాం కదా. చూడండి, నేను ఇది చిన్నగా కట్ చేస్తాను. కట్ చేసి ఇప్పుడు దీన్ని మొత్తం బయటకైతే తీయాలి. చూడండి, ఇలా మూలలు కూడా మంచిగా అనుకుంటూ వీలైతే మనకు ఒక పానన్న లేదంటే చెంచా ఏదో ఒకటి ఇలా లోపల పెట్టుకొని, అంటే నీడిలా ఏదో ఒకటి ఇట్లా పెట్టుకొని అయితే మూలలు కరెక్ట్ తీసుకొని చూడండి, ఇలా మనకు ఇదైతే 3 వీలైతే ఎన్ని కుచ్చులు అయితే అన్ని కుచ్చులు ఇలా అయితే పెట్టుకోండి. మనకు ఎన్ని కుచ్చులు పెట్టుకుంటే అన్ని ఇలా మనకు బో అనేది చాలా మంచిగా ట్రెండీగా స్టైలిష్గా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇలా నేను నాకు ఎన్ని నేను 3 4 అయితే ఇలా చిన్న చిన్నగా అయితే చిన్నగా, పెద్ద అయితే పెద్దగా, మీకు ఎలా నచ్చితే అలా దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ చూడండి, మాకు మనం ఇలా పెట్టుకోగానే ఆల్రెడీ అర్థమవుతుంది కదా ఎలా ఉందనేది. చూడండి, నేను ఇలా చిన్నగా ఒక 4 అయితే ఇలా పెట్టుకొని మడతలు పెట్టుకొని ఇలా పొడుగు అయితే స్టిచ్ చేసుకున్నాను. చూడండి, మనం మిషన్ మీద అయినా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే సూది దారంతో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే మిషన్ మీదనే స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ మళ్ళీ ఒక బటన్ అయితే కుడదాం అనుకుంటున్నాను కాబట్టి మిషన్ మీదనే ఇలా స్టిచ్ అయితే చేశాను. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. అలాగే ఇది మనకు వెనక్కి కిందికి వేలాడే ఉంటాయి కదా, మన అవి అయితే కట్ చేసుకుందాం. చూడండి, వాటి కోసం అయితే నేనైతే వీటిని ఒక 12 ఇంచెస్ పొడవు అయితే తీసుకున్నాను. 12 ఇంచెస్ పొడవు అండ్ 6 ఇంచుల వెడల్పు అయితే క్లాత్ అయితే తీసుకున్నాను. మీకు పొడవు వెడల్పు ఇది కూడా మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. నేను బ్లౌజ్కి అయితే ఇంత సరిపోతుందని నేనైతే ఇంత తీసుకున్నాను. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత 1.5 ఇంచు మనం ఇటు సైడ్ మనకి ఎటైతే ఓపెన్స్ కాకుండా క్లోజ్ ఉందో ఇలా ఓపెన్స్ నుండి క్లోజ్ వైపుకు 1.5 ఇంచ్ అయితే పెట్టుకొని ఆడ ఒక మార్కింగ్ వేసుకోండి. అండ్ కింది నుంచి కూడా 1.5 ఇంచు మన పొడవులో చూడండి, ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టుకున్నాను చూడండి. కింది నుంచి 1.5 ఇంచ్ ఇలా మార్కింగ్ వేసి మనకైతే ఈ మూల నుండి ఇలా పెట్టుకోవాలి. సారీ ఫ్రెండ్స్, మనకు కొంచెం వీడియో కింది దాకా రాలేదు, నేను చూసుకోలేదు, కానీ మీకు వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను చూడండి. ఇలా కింది నుండి 1.5 ఇంచుకు ఒక మార్కింగ్ అయితే వేసుకొని ఇలా మూలలు కలిసేలా ఇలా మూలకు చూడండి, మీకు షేప్ అనేది అర్థమవుతుంది కదా, ఇలా అయితే స్టిచ్ చేసుకోండి. అండ్ దీని మీద ఖచ్చితంగా డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి, అప్పుడే మనం దీన్ని రివర్స్ దింపుకుంటాం కాబట్టి కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుంది. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉందిగా, ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకొని రివర్స్ అయితే తీసుకోవాలి. సేమ్ మనం నాడ ఎలా తిరిగేస్తామో అలా అయితే చూడండి, ఇలా మెల్లమెల్లగా తిరిగేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇంకోటి కూడా స్టిచ్ చేసుకోండి. ఈ రెండు అయితే చూడండి ఇలా మనకు వస్తాయి. దీని మీద ఇలా బో అయితే పెట్టుకొని మనం బ్లౌజ్కి అయితే బ్లౌజ్కు ఫ్రాక్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని ఎలా అటాచ్ చేయాలో నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.